అందరికీ నమస్కారం. మహాభారతంలోని సభాపర్వం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. రాజసూయ యాగ సందర్భంలో దుర్యోధనుని రత్న పరిగ్రహణ బాధ్యతను ధర్మరాజు దుర్యోధనునకు అప్పగిస్తాడు. అవన్నీ చూసి దుర్యోధనుడు అసూయ చెందుతాడు. ఆ తరువాత ఇంటికి వెళ్ళి ధృతరాష్ట్ర మహారాజుతో చెప్తాడు. ఏ ఏ దేశాల నుంచి ఎవరెవరు ఏమి తెచ్చారో వివరిస్తూ ఇలా అంటాడు. సాగర సారవారిరుహ శౌక్తిక మౌక్తిక విద్రుమద్రుమైలాగురు చందనంబులు ప్రియంబుననిచ్చిరి తెచ్చి ఉన్నత శ్రీ గుణయుక్తిమై పరగు సింహళ కేరళ చోళ పాండ్య దేశాగత రాజపుత్రులు మహాగుణశాలికి అజాత వైరికిన్ మందిత సూర్యరశ్మి రుచి మన్మణిహార జయంబుతో ఘటస్యంది సుగంధి దాన జల సంపదనొప్పెడువాని దేవకీ నందనుడిచ్చే ప్రీతి పదునాలుగు వేలు గజంబులన్ జనానందన కీర్తి అయిన యమనాథ తనూజునకు ఇష్టమిత్రుడై భావి పురాతనాద్యతన పార్థివ లక్ష్ములు పాండవేయులు లక్ష్మీ విభవంబుతోడ ఉపమింప సమంబులుగావు అశేష రాజావళిలోన అత్యధికులైన సపత్నుల పేర్మి చూచి ఏ చూవే సహింపనోపక కృశుండ వివర్ణుడనైతినెంతయున్. జూదమాడడం మంచిది కాదు అని విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు చెప్తే ధృతరాష్ట్రుడు ఇలా అంటున్నాడు. పుత్రులకేల భేదమగు భూనుత ఏనును నీవు జాహ్నవీ పుత్రుడు ఉండగా అహితమున్ భయమున్ దొరకొన్నె నాకు నా పుత్రులకు ప్రసాదకృత బుద్ధులు వేల్పులు కాన దీనికిన్ మిత్రనిధి వడంబడుము మిన్నక సంశయమందనేటికిన్.
నేను, నీవు, భీష్ముడు ఇంతమంది ఉండగా ఇక్కడ ఏమీ అకృత్యం ఏమీ జరగదు, ఇందువల్ల మనకు నష్టమేమి లేదు. మిత్రనిధి ఓ విదురా, దీనికి ఒప్పుకో జూదమాడడానికి అని ధృతరాష్ట్రుడు అంటాడు. విదురుడు ఆ సందర్భంలో ఇలా చెప్తాడు. ఇమ్మహి నీవు పాండవులు ఎప్పటి ఎట్ల పరస్పరానురాగంబున ఏలుచుంకి ఇది కార్యము పాండవ లక్ష్మిని కసమ్మన నేల వంచన పరార్థ పరిగ్రహ బుద్ధి చేసి పాపం మగు పాపకారులకు పాయునవశ్యము అర్ధధర్మముల్. దుర్యోధనునితో ఇలా చెప్తాడు. ఎప్పటిలాగా మీరు మీ మీ రాజ్యాలను పరిపాలన చేసుకుంటూ ఉంటే అందరికీ శుభం జరుగుతుంది. పాండవ లక్ష్మిని చూసి నీవు అసూయ చెందితే ఆ కారణంగా పరార్థ పరిగ్రహ బుద్ధి, ఇతరుల సంపదను గ్రహించాలన్న పాపబుద్ధితో ఆలోచిస్తే తప్పనిసరిగా అర్ధధర్మాలన్నీ కోల్పోయి పాపాత్ములవుతారు అని విదురుడు దుర్యోధనుడికి చెప్తాడు.